Hi friends, welcome to my channel. ఇక గోరా వచ్చి మనుతో ఆరు అస్థికలని నాకు గనక ఇస్తే ఇక నీకు ఆ ఆత్మ పీడని నేను లేకుండా చేస్తాను అని అంటుండగా ఇక మను వెకిలిగా నవ్వుతూ సరే అలాగే ఆరు అస్థికలని నేను నీ దగ్గరికి తీసుకొస్తాను, ఇక మళ్ళీ ఒక్కసారి ఆరుని చంపుతాను అని వెకిలిగా నవ్వి తన ప్లాన్ని సిద్ధం చేసుకుంటుంది. ఇక పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి అంకుల్ ఇంట్లో రోజు రోజుకి అరిష్టాలు పెరిగిపోతున్నాయి, ఇదంతా చూస్తుంటే నాకేదో భయంగా అనుమానంగా ఉంది అని అంటూ ఉంటుంది. పెద్దవాళ్ళిద్దరూ ఆలోచనలో పడిపోతారు. ఇక నిర్మలమ్మ గారు ఏదైనా పూజ చేపిద్దామా అని అడుగుతుండగా సమస్య ఏంటో చెప్పందే పంతులు గారు మాత్రం పూజ ఎలా చెప్తారు అని అంటూ ఉంటారు. ఇక ఇంతలో మను కలగజేసుకుంటూ ఇలా అంటుంటుంది, అది కాదంకుల్, మొన్న ఆ ఫంక్షన్లో ఫైరింగ్, ఇంకా Ammu kidnap, Ramurthy uncle hospital పాలవ్వడం, బాగి పైన మర్డర్ అటెంప్ట్ అన్నీ చూస్తుంటే నాకు ఏదో గందరగోళంగా అనిపిస్తుంది. వీటన్నిటికీ కారణం ఆరు అస్థికలు ఇంకా పుణ్యనదుల్లో కలపకుండా ఇంట్లోనే ఉంచుకోవడం అని నాకు అనిపిస్తుంది అని అనగానే పెద్దవాళ్ళిద్దరూ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా నిర్మలమ్మ గారు కూడా అవును నాకు కూడా నిజమే అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తున్న బాగి మనుని అనుమానంగా చూస్తూ మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తుందా ఇది అని అనుకుంటూ ఉంటుంది. ఇక నువ్వేమంటావమ్మా మిస్సమ్మ అని ఆ పెద్ద ఆయన అడగగానే అది కాదు మావయ్య గారు, ఒకసారి ఆయన్ని అడిగి ఆ తర్వాత పంతులు గారిని పిలిచి పరిష్కారం అడుగుదాం అని అనగానే సరే అలాగే మంచి ఐడియా అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటారు. ఇంతలో మను ఇంతకీ ఆరు అస్థికలు ఎక్కడున్నాయి అని అడిగేసరికి ముగ్గురు షాక్ అవుతూ ఆరు అస్థికల గుచ్చి మను ఎందుకు అడుగుతుంది అని ఆలోచనలో పడిపోతారు. ఇక నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు, పంతులు గారిని పిలిచి పరిష్కారం అడుగుదామా అని అనేసరికి సరే అని ఆ పెద్ద ఆయన పంతులు గారికి ఫోన్ చేస్తాడు. ఇక పంతులు గారు ఇంటికి వస్తారు. ఇక నిర్మలమ్మ గారు అమర్ వాళ్ళ నాన్నగారు ఇద్దరూ కలిసి ఇంట్లో వస్తున్న సమస్యల గురించి పంతులు గారికి వివరంగా చెప్తారు. ఇక సరే అని మనోనేత్రంతో చూసి గార్డెన్లో అంతా వెతకడానికి వెళ్తూ ఉంటాడు ఆయన. ఇక గార్డెన్లోకి వీళ్ళిద్దరూ కూడా విచిత్రంగా ఆశ్చర్యంగా ఆ పంతులు గారిని చూస్తూ వస్తూ ఉంటారు. ఇక పంతులు గారికి ఆరు ఆత్మ కనబడినట్టు ఏదో ఎక్స్ప్రెషన్ పెడుతూ ఇక ఆ పెద్దవాళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు, నిజమే మీరన్నది నిజమే, మీ పెద్ద కోడలు చనిపోయింది అన్నారు కదా, ఆ అమ్మాయి ఆత్మ ఈ ఇంట్లోనే తిరుగుతుంది, అందువల్లే మీకు ఇటువంటి సమస్యలన్నీ వస్తున్నాయి, ఆ ఆత్మని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి అని అంటుంటారు పంతులు గారు. ఇక నిర్మలమ్మ గారు ఆ పెద్దవాళ్ళిద్దరూ కంగారు పడుతూ చెప్పండి, ఇక ఆత్మని ఇంటి నుండి పంపించే అవకాశం ఏదైనా ఉందా? ఆత్మశాంతి కలగడానికి ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటారు. ఇక ఆ మాటలన్నీ వింటున్న ఆరు ఏడుస్తూ ఉంటుంది. వద్దు మామయ్య గారు వద్దు, నన్ను పంపించేయకండి, నన్ను పంపించేస్తే కుటుంబం నుండి నేను వేరైపోతాను, ఇక మను నుండి ఈ కుటుంబాన్ని ఎవరూ కాపాడలేరు అని ఆరు ఏడుస్తూ అంటూ ఉంటుంది. ఇక ఆ పంతులు ఏదో ఆలోచిస్తూ ఆ అమ్మాయి హస్తికలు ఎక్కడున్నాయి అని అడుగుతూ ఉంటారు. ఇంట్లోనే ఉన్నాయి అని పెద్దవాళ్ళిద్దరూ చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు ఏదో పరిష్కార మార్గాన్ని చెప్తూ ఉంటారు. ఇక ఆ పంతులు గారు నిజమైన పరిష్కార మార్గాన్నే చెప్పారా, లేదంటే మను ప్లాన్ చేసి ఆ పంతులు గారిని పంపించిందా? ఇక ఆ అస్థికలు ఆ పంతులు గారి ద్వారి నుండి మనుకి చేరనున్నాయా? ఇక బాగి ఆరులు మనుని ఏ విధంగా అడ్డుకొనున్నారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.